స్వామియే శరణం అయ్యప్ప. ఈ రోజు మన శబరిమల అయ్యప్ప స్వామి యాత్ర గురించి ఆరంభం నుంచి పద్దెనిమిది పవిత్రమేట్ల వరకు పూర్తి వివరంగా తెలుసుకుందాం. శబరిమల కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉన్న అత్యంత పవిత్రమైన క్షేత్రం. సముద్రమట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో పద్దెనిమిది అడవికొండల మధ్య ఉన్న ఈ దివ్యస్థలం హరిహరసుతుడైన అయ్యప్ప స్వామికి అంకితం. ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి జనవరి వరకు మాత్రమే ప్రధానంగా తెరచి ఉంటుంది. మండల పూజ, మకర విలక్కు, మకర జ్యోతి ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. శబరిమల కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉన్న అత్యంత పవిత్రమైన క్షేత్రం. శబరిమల యాత్ర ఎరుమేలి నుండి ప్రారంభమవుతుంది. ఇక్కడ భక్తులు ముందుగా వావరు స్వామిని దర్శించుకుంటారు. కథనం ప్రకారం అయ్యప్ప అడవిలో పులిపాల అన్వేషణకు వెళ్ళినప్పుడు అడ్డగా వచ్చిన దొంగ అయ్యప్ప మహిమను తెలిసి భక్తుడయ్యాడు. అతడే వావరు స్వామి. అయ్యప్ప స్వయంగా భక్తులు ముందు నిన్నే దర్శించారు అని వరమిచ్చాడ. అందుకే అన్ని భక్తులు ముందుగా వావరు స్వామిని దర్శించుకుంటారు. ఎరుమేలిలో జరిగే పెట్టాయి తులాల్ నృత్యం మహిషిని సంహరించినప్పుడు అయ్యప్ప చేసిన యుద్ధతాండవాన్ని సూచించిస్తుంది. పాదం ఎనభై కిలోమీటర్లు అడవి మార్గం, దట్టమైన అరణ్యం, కొండలు, నదులు. ఈ మార్గం అత్యంత పవిత్రమైనది. దారిలో పెరుర్తోడు, కాలైకట్టి, అలద నది వంటి పవిత్ర స్థలాలు వస్తాయి. అలద నదిలో స్నానం చేసి తీసుకున్న రాయిని కలిదముకుంద వద్ద పడిస్తారు. అక్కడే మహిషిని పూడ్చారట. చిన్నపాదం బస్సు మార్గం. భక్తులు బస్సులో పంబ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఏడు కిలోమీటర్లు నడవాలి. పంబానది పవిత్ర స్నానం. బంగారు కాంతులు విరజిమ్మే పంబానదిలో స్నానం యాత్రలో అత్యంత పవిత్ర ఘట్టం. ఇక్కడనే భక్తులు ఇరుముడి శుద్ధం చేస్తారు. పంబా నుంచి ఇరుముడి తలపై పెట్టుకుని భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ నీలిమలై అప్పాచిమెడులు అధిరోహిస్తారు. కన్నెస్వాములు, మొదటిసారి వచ్చే భక్తులు శరంగుట్టి వద్ద బాణముంచడం ఆనవాయితీ. శబరిమలలో అత్యంత పవిత్రత గల ప్రదేశం పదినెట్టాంబడ్డి పదినెనిమిది మెట్లు. ఇరుముడి ధరించిన వారే ఈ మెట్లు ఎక్కే అర్హత కలదని శాస్త్రం చెబుతోంది. సన్నిధిలో పానవట్టంపై కూర్చున్న దివ్యరూపం అయ్యప్ప స్వామి యోగపట్ట భంగిమలో కనిపిస్తాడు. ఈ భంగిమ శివలింగాకారాన్ని తెలియజేస్తుందని అంటారు. ఒంబుగా ఉన్న ఎడమ చెయ్యి మోహిని అవతార సంకేతం. అయ్యప్పను హరిహరసుతుడు, మణికంఠుడు అని పిలుస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.